చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క కుక్క చేరి బాధసేయు, బలిమిలేని వేళ పంతంబు చెల్లదు విశ్వదాభిరామ వినురవేమ. అనగనగా ఒక సింహం. ఒకప్పుడు దానికి ఎదురులేదు, అడవికి రాజు. ఇప్పుడు వేటగాళ్లకు చిక్కింది, బోనులో పెట్టారు. ఇక చూసుకోండి, ఇప్పుడది బక్క కుక్కకు కూడా లోకువే. అది సింహాన్ని సతాయించగలదు, భయపెట్టగలదు కూడా. కాలం అనుకూలించనప్పుడు గర్జించి మాత్రం ఏం లాభం అంటున్నాడు వేమన. స్థాన బలిమి గాని తన బలిమి కాదయా అన్నాడు వేమనే ఒక చోట. అలాగే కాల బలిమి గాని తన బలిమి కాదయా అనే అర్థాన్ని ఈ పద్యంలో ధ్వనిస్తున్నాడు. చిక్కియున్న వేళ అంటున్నాడు. చిక్కిన అంటే అర్థఛాయలు చాలానే ఉన్నాయి. చీకాకు పడటం, చీదర, దిగ్భ్రమ, సంకటం, భ్రమ, గందరగోళం, తత్తరపాటు, తబ్బిబ్బు, వైకల్యం, వ్యాకులం, ఇలా ఎన్నో. అయితే చిక్కడం అంటే బక్క చిక్కడం అని కూడా చెప్పుకోవచ్చు. బక్క చిక్కినప్పుడు అంటే బలం ఉడికినప్పుడు కుక్క లాంటి అల్ప జంతువు కూడా బాధించగలదు. కుక్కే కాదు, బక్క కుక్క కూడా. వేమన పద్యాల్లో ఉండేవి చిన్న మాటలే, కానీ అర్ధదృష్టితో అవి చిన్నవి కాదు, బోలెడంత లోకానుభవాన్ని గర్భీకరించుకున్నవి. ఒక్కో మాటను పొరలు పొరలుగా విడదీస్తూ పోతే ఎన్నో సందర్భాలు బయటపడతాయి. బలిమి అనే మాటను చూడండి. దీనికి బలం, శక్తి, దార్ఢ్యం, పటుత్వం, అధికారం, పుష్టి, వేగం, బలాత్కారం, నిర్బంధం, క్రౌర్యం, కాఠిన్యం, ఖండితం. వీటిలో వేమన దేనిని ఈ పద్యంలో ఉద్దేశించాడో చూసుకుంటే అది చక్కగా విశదమవుతుంది. అంతేకాదు, ఆ వంకతో ఇతర పదాల కథా కమామిషన్ కూడా ఆకలింపు చేసుకోవచ్చు. పంతం అంటే ప్రతిజ్ఞ, శపథం అనే అర్థాలున్నాయి. కానీ ఇక్కడ పౌరుషం సరిపోతుంది. బంధనాల్లో ఉన్నప్పుడు పౌరుషాన్ని విడనాడమని కాదు, కాలానుగుణంగా కొంత అణుచుకోమ్మని. కాలాన్ని తెలుసుకోవడం అంటే కాలానికి లొంగిపోవడం కాదని వేమన లోకజ్ఞ దృష్టి. ఇది ఈ పద్య సారాంశం.